ఈ టైంకి ఏం వంట చేస్తున్నావు?
మన ఇద్దరం ఉన్నాం కదా, మనకి కొంచెమే అన్నం ఉన్నది, చూపిస్తుందా? అయ్యో కొంచెం అన్నం ఉన్నది, ఇద్దరికి సరిపోదు ఇది. అందుకనేసి అటుకుల పోహ వేద్దామని కొన్ని మాత్రమే, అది కొంచెం ఇది కొంచెం తినొచ్చని చేస్తున్నా. నిన్న ఆఫ్టర్నూన్ ఇట్లా అయిందన్నమాట. ఇంకా నాకు కూడా మూడు పూటలు అన్నం తినబుద్ధి అయితే లేదని అటుకుల పోహ చేస్తున్నా. నేను ఎట్లా చేస్తున్నా ఏంటి అనేది చూడండి. ఈ అటుకుల పోహాకి స్పెషల్ టేస్ట్ రావాలంటే వెల్లుల్లి దంచి వేయాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసుకున్నా. కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి వేసుకున్నా. ఇది మర్చిపోతే అసలు టేస్టే రాదు. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నా. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకుంటే బాగుంటది. తర్వాత పసుపు వేసుకున్నా. కొత్తిమీర వేసుకున్న తర్వాత టేస్ట్ కి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నా. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందే తడిపి పెట్టుకున్న అటుకులు వేసుకున్నా. అటుకులు తడిపిన తర్వాత ముద్దలా అయితే వాటిని పొడి పొడిలా చేస్తూ వేసుకోవాలి. ఈ రెసిపీ ఇంతే. ఇంకా కలర్ఫుల్ టేస్టీ టేస్టీ అటుకుల పోహ రెడీ అయిపోయినట్టే. నా చేత్తో చేసిన ఏ రెసిపీనైనా నేను ముందు తిని సర్టిఫై చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటది. టేస్ట్ బాగుంది అనిపిస్తేనే టెన్షన్ లేకుండా వడ్డిస్తా, లేదంటే ఇబ్బంది పడతా.